Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మా అక్క వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మా అక్క వాళ్ళ పాప అంటే మా పెద్దనాన్న వాళ్ళ మనవరాలు, అంటే మా డాడీ వాళ్ళ ఓన్ ఎల్డర్ బ్రదర్ వాళ్ళ మనవరాలు అనమాట. ఈ ఫంక్షన్ అయితే మా తమ్ముడు మ్యారేజ్కి ముందే జరిగింది. ఈ ఫంక్షన్ అయిపోయిన వెంటనే మా తమ్ముడికి అయితే మ్యారేజ్ సెట్ అవ్వడం, సో ఆ పనుల్లో కొంచెం బిజీగా ఉండి నేనైతే వెంటనే అయితే వ్లాగ్ పోస్ట్ చేయలేకపోయాను. సో ఇప్పుడైతే మా తమ్ముడు మ్యారేజ్కి ముందు నేను రికార్డ్ చేసి పెట్టుకున్న వ్లాగ్స్ అయితే ఒక్కటొక్కటిగా పోస్ట్ చేస్తున్నాను. ఈ ఫంక్షన్కి సంబంధించిన షార్ట్స్ అయితే నేను ఈ ఫంక్షన్ జరిగిన వెంటనే అయితే పోస్ట్ చేశాను. మీరు కొన్ని బిట్స్ అండ్ పీసెస్ లాగా షార్ట్స్లో అయితే ఈ ఫంక్షన్ని చూడొచ్చు. బట్ ఇప్పుడైతే ఫుల్ లెంత్ వ్లాగ్ లాగా అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ఫంక్షన్ అయితే అమ్మాయి పుష్పవతి అయిన తర్వాత ఫిఫ్త్ డే అమ్మమ్మ వాళ్ళు చేసే ఫంక్షన్. అమ్మాయి వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంట్లోనే పుష్పవతి అయింది కాబట్టి సో అక్కడే కూర్చోబెట్టారు. మేమందరం బంధువులతో కలిసి మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళతో ఫంక్షన్కి అయితే వెళ్ళాము. అమ్మాయిని కూర్చోబెట్టి అమ్మమ్మ తాతయ్య అంటే మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు అమ్మాయికి బట్టలు పెట్టారు. అమ్మాయితో అందరికీ తాంబూలం ఇప్పించి ఆ అమ్మాయికి అయితే అక్షంతలు వేయించారు బంధువులందరితో. ఇది ఫిఫ్త్ డే జరుగుతున్న ఫంక్షన్ కాబట్టి ఎక్కువ మంది దగ్గర బంధువులనే పిలుచుకున్నారు అక్క వాళ్ళు.
పెట్టు. ఇదిగో ఇక్కడ రమ్మా, టేబుల్ ఇక్కడ రా, టేబుల్ కాడికి రా.
రామని చిన్నమ్మ నన్ను అమ్మాయిని
ఇప్పుడు ఫంక్షన్ చేసుకుంటున్న పాప పేరు అయితే భవిష్య. అండ్ ఆ పింక్ శారీలో ఉందైతే మా అక్క, ఆ రెడ్ శారీ అయితే మా పెద్దమ్మ, అండ్ అక్కడ కూర్చున్నది అయితే మా పెద్దనాన్న. మిగిలిన బంధువులందరూ కూడా మా అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళ సైడ్ అండ్ మా పెద్దమ్మ వాళ్ళ సైడ్ దగ్గర బంధువులు.
రామని సునీత రమ్మని. బాయ్ రా, బాయ్. మళ్ళీ బట్టలు మార్చుకొస్తారు రా.
మేడం ఇటు చూడు.
జాన్వి ఒళ్ళో కూర్చోబెట్టారా భవ్య? జాన్వి ఒళ్ళో కూర్చుందా?
ఇప్పుడు అక్షంతలు వేస్తున్న మా అక్క వాళ్ళ ఆడపడుచు అండ్ వాళ్ళ దగ్గర బంధువులు, అంటే వాళ్ళ చిన్నత్తయ్య వాళ్ళ సైడు అలా దగ్గర బంధువులు అనమాట. పిల్లలు కూడా చాలామంది ఉన్నారు ఫంక్షన్లో. పాప కూడా సరదాగా పిల్లలతో ఆడుకుంది. మోస్ట్లీ మా డాడీ ఉంటే మా డాడీతోనే ఆడుకుంటూ ఉంటుంది. ఎక్కడుంటే అక్కడే కూర్చుంటానని చెప్పేసి మా డాడీకి ఇది అది అని చూపిస్తూ తనైతే ఇబ్బంది పెట్టదనమాట మా డాడీ ఉంటే ఎక్కువ.
స్మైల్, అదిగో చాక్లెట్. ఓయ్, ఓకే వచ్చే. ఇలా చూడండి మేడం.
అక్షింతలు కనపడితే అసలు ఊరుకోదు మా పాప, తీసుకొని వేసేసుకుంటూ ఉంటుంది. అండ్ కుంకుమ బొట్టు కనపడితే పెట్టేసుకోవడం, గంధం కనపడితే రాసేసుకోవడం, పసుపు కాళ్ళకి రాసుకోవడం ఇలా చేస్తూ ఉంటుంది. చూస్తే అస్సలు ఊరుకోదు. ఇంటి దగ్గర కూడా తను కదిలిస్తూ ఉంటుందని చెప్పేసి మోస్ట్లీ అవి దాచేస్తూ ఉంటాము, తనకు అందకుండా పెట్టడము అలా చేస్తూ ఉంటాం. అక్కడ అవన్నీ కదిలిస్తుంది అని చెప్పేసి నేనైతే కాసేపు కదిలించకుండా ఉంటుంది అని ఎత్తుకున్నాను. బట్ తనైతే అక్కడే చూస్తుంది, తన కాన్సన్ట్రేషన్ అంతా కూడా అక్కడే ఉంది. నేను మా వదిన అయితే బొట్టు పెట్టి గంధం రాస్తున్నాం బంధువులందరికీ. లోపల అయితే పాలతాకులు అవి కుక్ చేస్తున్నారు కిచెన్లో. భోజనాలు అవి కూడా క్యాటరింగ్ ఇచ్చారు. బట్ పాలతాకులు అయితే స్వీట్ ఇంట్లో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మా భవిష్య వాళ్ళ నాయనమ్మ అయితే కుక్ చేస్తున్నారు. చాలా బాగా కుదిరింది ఆ రోజు. మా మమ్మీ కూడా ప్రత్యేకంగా చెప్పారు, పాలతాకులు చాలా బాగా కుదిరినాయి, ఎవరు చేశారని అడిగితే ఆ నాయనమ్మ చేశారని చెప్పారు. చాలా బాగా అయితే టేస్ట్గా చేశారు.
అమ్మా, ఆ తెలివితేటలు ఉన్నాయి. ఏమన్నా నేను రేపు అయితే నేను ఆఫీసులో ఏమైంది చిన్నయ్యే కానీ.
గుడి మా పాప ఏమో వచ్చిన గెస్టులందరినీ కూడా ఎంటర్టైన్ చేసింది. ఇలా బహుశా అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు పెట్టిన బట్టలు అయితే మార్చుకొని వచ్చేసింది. ఫోటోగ్రాఫర్ అయితే కొన్ని స్టిల్స్ అలా తీస్తున్నారు, ఈలోపు సింగిల్ స్టిల్స్ అలాగా. బంధువులతో పాటు ఊర్లో పిలుచుకున్న కొంతమంది చుట్టాలు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అయితే వచ్చారు.
ఇప్పుడు మీరు చూసింది అయితే మా అక్క, బావగారు అండ్ వాళ్ళ చిన్న పాప, అంటే ఫంక్షన్ చేసుకుంటున్న పాప వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ అనమాట. ఇప్పుడు అక్షంతలు వేసింది అయితే మా మమ్మీ, మా డాడీ. మమ్మీ ఏమో తాంబూలం పెట్టి గిఫ్ట్గా ఏదైనా తీసుకోమని చెప్పి పాపకు మనీ అయితే ఇస్తున్నారు. పెద్దమ్మేమో ఇది ఫైవ్ డేస్ ఫంక్షనేగా, ఫిఫ్టీన్త్ డే ఫంక్షన్ రోజు ఆ రోజు పెద్దగా చేస్తాం కదా, ఆ రోజు ఇద్దులే అంటున్నారు. మమ్మీ ఏమో కాదని ఈ రోజు కూడా తీసుకోవాల్సిందే అని ఇచ్చారు. మోస్ట్లీ ఏంటంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాము అంటే గిఫ్ట్గా ఏది ఇవ్వకుండా అయితే మా మమ్మీ ఉండరు. ఎవరైనా మన ఇంటికి కొత్తగా వచ్చినప్పుడు కానీ లేకపోతే బంధువులు వచ్చినప్పుడు కానీ పసుపు కుంకుమ పెట్టి శారీ కొనుక్కోమని శారీకి మనీ కానీ లేకపోతే శారీ ఉంటే శారీ కానీ ఇలా పెట్టి పంపిస్తూ ఉంటారు. మా మమ్మీయే కాదు మా చెల్లి వాళ్ళ అత్తయ్య కూడా ఈ పద్ధతులన్నీ బాగా ఫాలో అవుతారు. అందరం భోంచేసిన తర్వాత కింద అయితే ఇలా కూర్చొని కాసేపు మాట్లాడుకుంటున్నాం వెళ్ళే ముందు. మేమైతే వెళ్తామంటున్నాం, భోంచేసాం కదా అని చెప్పేసి పెద్ద మేము ఈవినింగ్ వరకు ఉండమని చెప్తున్నారు. ఫిఫ్టీన్ డేస్ ఫంక్షన్ ముందు రోజు అయితే హల్దీ పెట్టుకున్నారు. హల్దీ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఈవినింగ్ ఫోర్కి అలా స్టార్ట్ చేస్తామన్నారు కానీ బట్ కొంచెం లేట్ అయింది, సెవెన్ సెవెన్ థర్టీ అలా స్టార్ట్ అయింది. బంధువులందరూ కూడా వచ్చారు. మోస్ట్లీ ఫిఫ్త్ డే ఫంక్షన్ రోజు పిలుచుకున్న బంధువులందరినీ కూడా ఈ హల్దీకి అయితే పిలుచుకున్నారు. హల్దీ డెకర్ అంతా కూడా పైన టెర్రస్ మీద చేయించారు. ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు ఫోటోగ్రాఫర్ కొన్ని సింగిల్ స్టిల్స్ అయితే తీస్తున్నారు. డెకర్ అంతా కూడా బనానా లీవ్స్తో చేయించారు, చాలా బాగుంది. మేము మోస్ట్లీ మా చెల్లి వెడ్డింగ్ అప్పుడు కానీ మా తమ్ముడు వెడ్డింగ్ అప్పుడు కానీ హల్దీ థీమ్స్ కూడా బనానా లీఫ్ థీమే సెలెక్ట్ చేసుకున్నాము. అవైతే ట్రెడిషనల్గా లుక్ చాలా బాగుంటుందని చెప్పి మా ఫ్యామిలీ అందరూ కొన్ని పిక్చర్స్ అయితే తీయించుకున్నాము.
ఈ ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. బట్ నేనైతే ఎక్కువ షూట్ చేయలేదు ఈ ఫంక్షన్ని. అంటే మా పాప అయితే అక్కడ కరెంట్ వైర్స్ ఉంటే అవి కదిలిస్తుంది. మోస్ట్లీ తన్ని చూసుకోవడంలోనే టైం అంతా స్పెండ్ చేశాను అనమాట. అండ్ మా చెల్లికి అప్పుడైతే ప్రెగ్నెన్సీ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. బట్ షీస్ ప్రెగ్నెంట్, బట్ ఇంకా మేమైతే కన్ఫర్మ్ చేసుకోలేదు. సో ఆ సిమ్టమ్స్ కొన్ని అయితే తనకున్నాయి. So she's not feeling well. And మా చెల్లి వాళ్ళు అయితే నెక్స్ట్ వాళ్ళ ఊరు వెళ్ళాల్సిన జర్నీ ఉంది ఈ ఫంక్షన్ అయిపోయిన వెంటనే. ఈ ఫంక్షన్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ నైన్ దాటిపోయింది, నైన్ థర్టీ అలా అవుతుంది. అండ్ ఇంకా పిల్లలు అయితే హల్దీలో వాటర్ అవి పోసుకుంటారు కదా, సో అవంతా కూడా జరుగుతున్నాయి. నేను అవన్నీ కూడా క్యాప్చర్ చేయలేకపోయాను. మా చెల్లి వాళ్ళు అప్పుడే బయలుదేరుతున్నారు, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊరికైతే వెళ్తున్నారు. సో ఇక్కడ నుంచి almost one and half hour పైనే ఉంటుంది జర్నీ. సో వాళ్ళైతే ఇంకా వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అని చెప్పి మేమైతే ఇక కిందకెళ్ళి లంచ్ చేసేసి బయలుదేరిపోయాము. Next day fifteenth day function ఉంది కాబట్టి మేము కూడా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళే పని ఉంది కాబట్టి ఎర్లీగా వెళ్ళైతే మా పాపని నిద్రపుచ్చి పడుకున్నాము. మళ్ళీ శారీ డ్రైపింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, నెక్స్ట్ డే మార్నింగ్ దగ్గర వాళ్ళ ఫంక్షన్ అంటే శారీ వేసుకున్నాం. సో అవి కొద్దిగా టైం పడతాయి కాబట్టి మేమైతే ఇక ఎర్లీగానే బయలుదేరి వెళ్ళిపోయాము ముందు రోజు నైట్. ఇదైతే ఫంక్షన్ రోజు మార్నింగ్ అనమాట. మా చెల్లి వాళ్ళు ముందు రోజు వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళారు కదా, మా చెల్లి మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అత్తయ్య గారు అయితే డైరెక్ట్గా ఇక ఫంక్షన్కి వచ్చేసారు నెక్స్ట్ రోజు మార్నింగ్. మా చెల్లి నేను అయితే ఇలా సేమ్ శారీస్ కట్టుకుందాం అని చెప్పేసి, అంటే సేమ్ అంటే ఎగ్జాక్ట్ సేమ్ కాదు, కలర్ కాంబినేషన్ ఇలా సెట్ అయ్యి మా ఇద్దరికి ఉన్నాయి. మేము ఒకేసారి తీసుకున్నాం మా చెల్లి మ్యారేజ్ అప్పుడు, అవైతే వేసుకుందామని ముందే అనుకున్నాము. సో ఇలా అయితే వేసుకున్నాము, చాలా బాగున్నాయి అన్నమాట శారీస్. ఇద్దరు సిస్టర్స్ కదా, ఇలా వేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. ఈ ఫంక్షన్ కంటే మన దగ్గర వాళ్ళ ఫంక్షన్ కదా, సో మా దగ్గర అయితే same jewellery gold same gold jewellery ఉంది అండ్ సేమ్ శారీస్ ఉన్నాయి కాబట్టి ఇలా సేమ్గా అయితే రెడీ అయ్యాము. ఇప్పుడైతే ఎంట్రీ జరుగుతుంది. ఎంట్రీ అయితే ఇలా ప్లాన్ చేశారు. సో అదైతే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ ఫంక్షన్ రిలేటెడ్ షార్ట్స్ మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. సో అవి కూడా ఎవరైనా చూడకపోతే చూడండి, అవి కూడా చాలా బాగుంటాయి.
ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మేము ఇంకా వెళ్దాం అనుకునే టైంలో మా పాపకైతే ఐస్ క్రీమ్ పెడదాము, తనకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, సో తినిపిద్దామని మా చెల్లి అయితే తీసుకొచ్చింది. తనేమో తనకి యాజ్ యూజువల్గా ఐస్ క్రీము, అప్పడాలు ఇలాంటివే ఇష్టం, స్నాక్స్ టైప్లో ఉండేవి. సో అవైతే తింటుందన్నమాట. నెక్స్ట్ అయితే మేము ఇంకా ఇలా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అత్తయ్యని తీసుకొని. మా చెల్లి వాళ్ళని అత్తయ్యని తీసుకొని ఎర్లీగానే రండి మార్నింగ్, ఈరోజు ఫంక్షన్ రోజు మార్నింగ్ అని మా మమ్మీ ముందు రోజే చెప్పింది. బట్ వాళ్ళైతే కొంచెం ట్రాఫిక్లో లేట్ అయ్యి ఫంక్షన్కే డైరెక్ట్గా వచ్చేసారు. సో ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్తున్నాము. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి and thank you so much for watching. Please do subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.